కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే దుబ్బరూప అకాల మృతి బాధాకరమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పారు.
మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బరూప ఇటీవల మృతి చెందిన విషయం తెలిసిందే. బుధవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దుబ్బరూప కుటుంబాన్ని పరామర్శించారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దుబ్బరూప కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవలో అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు. ఆమె మృతి పార్టీకి, ఆమె కుటుంబానికి తీరని లోటని పేర్కొన్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda మాజీ Z P T C Vanguri Lakshmaiah, D C C B director Pasham Sampath Reddy, పలువురు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
హుషారు ఉండే మనిషి మొత్తం. అశోక్, నల్గొండ టౌన్లో ఇటువంటి మనిషి ఉండకపోతున్నాయి.
ఉన్న దాంట్లో మొత్తం మీరు.
ఇంకా ఇగో ముప్పై ఏళ్ళకి ఇగో ఇలా పుట్టక ముందుకెళ్ళి ఫస్ట్ బ ఫస్ట్ బర్త్డే పెళ్ళైన కాడ నుంచి ఇల్లు కట్టకముందు ఫస్ట్ బర్త్డే అంతా ఎండే కదా, క్రిస్మస్ ఎండే మొత్తం. వన్ బర్త్డే చేస్తే ఎప్పుడు
మీరే చేసేది మా పెళ్ళి.
అంతకుముందు ఏమన్నా చెప్పిందా?
ఏం లేదు కదా సార్, ఆమె ఎంత యాక్టివ్ ఉంది కదా.
తలకాయ నొప్పి అది అని చెప్పేదా?
మొన్న మీటింగ్ ప్రచారానికి పోయాను రెండు రోజులు.
ఫ్యామిలీ ఉండండి.
నైట్ చేసిండ్రు నిర్మలా కూడా వైస్ ప్రెసిడెంట్ స్టేట్. అయితే మార్నింగ్ మొత్తం ఉదయం ఏడు గంటల నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు క్యాంపెయిన్ చేసారు. శంకర్ నాయక్ ఏమటి తలకాయ నొప్పి లేస్తుందని ఫోన్ చేసిండు. వామిటింగ్ ఏం లేదు, వామిటింగ్
అంతే, అంతకుముందు ఎప్పుడు ఏం లేదు, తలకాయ నొప్పి లేదు, ఏం లేదు.
అసలు ఎప్పుడు ఇట్లా లేదు కదా సార్, మస్తు యాక్టివ్ ఉండేది.
అయింది రెండు సార్లు అయితే మరి పుట్టినట్టున్నావు మా వాడు రాజు అంటే.